శ్రేయ శ్రీకర్కి అయితే వాళ్ళ నాన్న, శ్రేయ వాళ్ళ నాన్న ముహూర్తాలు తీపిస్తూ ఉంటాడు ఎంగేజ్మెంట్కి. ఇక అదే టైంలో అవని అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసి శ్రేయ, అక్క ఎలాగైనా నువ్వే మా పెళ్ళి జరిపించాలి, అన్నిటికీ నువ్వే ముందుండాలి అని అయితే చెప్తూ ఉంటుంది. అవన్నీ పల్లవి వాళ్ళ ఫ్రెండ్ అయితే వీడియో తీస్తూ ఉంటుంది. ఇక అవని అయితే, అసలు నువ్వు శ్రేయ గురించి ఇంత బాగా ఆలోచించిన వాడివి, ఫ్యామిలీతో ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? నువ్వు శ్రేయ ప్రాణాలకే తెగించి నిన్ను దక్కించుకోవాలనుకుంటుంది. అలాంటిది నువ్వు శ్రేయ గురించి కూడా ఆలోచించాలి కదా శ్రీకర్. నేను ఎలా అయినా ఫ్యామిలీని ఒప్పించి మీ ఎంగేజ్మెంట్కి వచ్చేలా నేను చూసుకుంటాను. వాళ్ళ ముందే నీ ఎంగేజ్మెంట్ జరిగేలా నేను చూసుకుంటాను కదా అని అవని చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీకర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. శ్రేయ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక శ్రేయ వాళ్ళ నాన్న చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇవన్నీ పల్లవి వాళ్ళ ఫ్రెండ్ అయితే వీడియో తీస్తూ ఉంటుంది. అవును శ్రీకర్, పల్లవి శ్రీకర్ శ్రేయ గురించి కూడా నువ్వు ఆలోచించు. నేను ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొచ్చి వాళ్ళందరి ముందు నీ పెళ్ళి చేపించే బాధ్యత నీది. నీ ఎంగేజ్మెంట్ అన్నీ మన ఫ్యామిలీతో పాటే జరుగుతాయి అని నేను నీకు మాటిస్తున్నాను కదా, నేనే దగ్గరుండి అన్నీ జరిపిస్తాను అని అవని అయితే చెప్తూ ఉంటుంది. అలా అవని చెప్పిన మాటలన్నీ పల్లవి వాళ్ళ ఫ్రెండ్ అయితే రికార్డ్ చేసి పల్లవికి అయితే సెండ్ చేస్తూ ఉంటుంది. అలా సెండ్ చేస్తూ అది తెలియక అవని అయితే అన్నీ మాట్లాడేస్తూ ఉంటుంది. ఆ మాటలకి శ్రీకర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.